అందరికీ నమస్కారం. నేను మీ VIPLAVAM VENKAT. ఈరోజు విశ్లేషణ చూద్దాం. ఏందన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసింది, తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ అడ్డాగా మారిస్తే సహించేది లేదు అని చెప్పేసి అని ప్రకటన చేసిర్రు. సంతోషం, ఆ ప్రకటనను స్వాగతిద్దాం. కానీ గతంలో డ్రగ్స్ రహిత తెలంగాణగా చేస్తా అని చెప్పేసి అని యాంటీ నార్కోటిక్ కమిటీలు వేసారు. మరి కమిటీలు ఇప్పటివరకు ఎంతవరకు పనిచేసినాయి అనేది సమీక్ష లేదు. అదేవిధంగా ఇవాళ స్కూళ్ళకు సలహాలు ఇస్తున్నారు, మీరు సైకాలజిస్ట్ టీచర్లను పెట్టుకోవాలి. మరి ప్రభుత్వం ద్వారానే కొంతమందిని నియమిస్తే తప్పేముంది? ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఇలా అవగాహన సదస్సుల రూపంలో, తర్వాత గ్రామాల వారీగా, వార్డుల వారీగా, స్కూళ్ళ వారీగా, కాలేజీల వారీగా పెడితే ప్రభుత్వానికి ఇబ్బంది జరిగేది ఏముందనేది సందర్భంగా మనం ఆలోచన చేయాలి. తర్వాత ఇద్దరు సెలబ్రిటీలను ఇవాళ పెట్టినారు ఇలా డ్రగ్స్ రహిత తెలంగాణ చేయడం కోసం, విజయ్ దేవరకొండ, రామ్ చరణ్. మేము ఇలా మనం ప్రత్యక్షంగా ప్రశ్నించాల్సింది ఏంటంటే, ప్రతి సినిమా హీరోలో కనీసం సిగరెట్ లేకుండా సినిమాను తీసే పరిస్థితి లేదు. అంటే కింద యాడ్ ఇస్తుంటారు, సిగరెట్ ప్రమాదకరం, వాడొద్దు అని చెప్పేసి అని. మరి అలాంటి కంపెనీలనే బంద్ చేస్తే అయిపోతుంది కదా. అంటే రాకుండా తెలంగాణలో మేము ఇలా గేట్లు పెడుతున్నాం, గేట్లు పెడతాం, డ్రగ్స్ రాకుండా చేస్తాం, గంజాయిని నిర్మూలిస్తామని చెప్పేసి అని అంటున్నారు కదా. మీరు వేస్తున్నటువంటి ఈరోజు ఏంది, ఈగల్ కమిటీ అని చెప్పేసి అని ఒకటి వేసిర్రు. ఇంతకుముందు యాంటీ నార్కోటిక్ కమిటీ ఏం పని చేసింది, రియాలో వేసినటువంటి ఈగల్ కమిటీ ఏం పని చేస్తుంది? ఒక క్లారిటీ లేకుండా ఇలా ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత విజయ్ దేవరకొండ అర్జున్ రెడ్డి సినిమాలో విపరీతంగా ఇలా మందు తాగి ఒక సైకోగా మారినటువంటి పరిస్థితి విజయ్ దేవరకొండ. అలాంటి హీరోను ఈరోజు ఇలా యాంటీ డ్రగ్స్ తెలంగాణ చేయడం కోసం ఇలా బ్రాండ్ అంబాసిడర్గా పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా రామ్ చరణ్ సంబంధించింది కూడా అనేక సినిమాలకు సంబంధించినటువంటి హీరో ఆయన వచ్చు. అనేక మంది నిపుణులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, యాంటీ డ్రగ్స్ మీద పనిచేసినటువంటి గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. వాళ్ళని పెట్టొచ్చు కదా ఇలా బ్రాండ్ అంబాసిడర్గా. కాబట్టి అలా కాకుండా సినిమా హీరోలు చెప్తేనే ఇలా యూత్ మారుతారనుకోవడం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినటువంటి పెద్ద తప్పుగా ఇలా మనం భావించాలి. అంటే ఇలా హీరోలు చెప్తే యూత్ మారే పరిస్థితి లేదు. ఇలా హీరోలే సినిమాల రూపంలో ఇలా యువతను చెడుదారిన పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి చేసిన నిర్ణయాన్ని తప్పు పట్టట్లే, కానీ నిర్ణయం చేసే ముందు సలహాలు సూచనలు తీసుకొని మేధావులతోటి సంప్రదించి చేస్తే బాగుండేది అనేది ఇలా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా, డ్రగ్స్ లేని రాష్ట్రంగా చేయాలంటే ఇలా అందరూ, ఇలా ప్రతి ఒక్కరూ పూనుకోవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉన్నది. దానికి అధికంగా ప్రధాన బాధ్యత ప్రభుత్వం కూడా తీసుకోవాలి. ప్రభుత్వం కూడా తీసుకొని ఎక్కడికక్కడ అవగాహన సదస్సులు పెట్టి దీన్ని స్ట్రిక్ట్గా అమలు చేసే.